వరికి మద్దతు ధర కల్పించాలని రోడ్డు ఎక్కిన రైతన్న. వరి ధాన్యానికి మద్దతు ధర కల్పించాలని ఏపీ రైతు సంఘం బండి ఆత్మకూరు మండలం సంతజూటూరు గ్రామంలో వడ్లకు మద్దతు ధర మూడు వేలు ఇవ్వాలని, అన్ని గ్రామాలలో ప్రభుత్వమే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని రాస్తా రోకో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంతజూటూరు గ్రామ రైతు సంఘం నాయకులు వెంకటకృష్ణారెడ్డి, శ్రీనివాసులు, సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఏ రాజశేఖర్, సిఐటియు జిల్లా నాయకుడు రత్నం, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి డేవిడ్, సిఐటియు మండల నాయకుడు రాజు తదితరులు మాట్లాడుతూ రైతులు రెక్కలు ముక్కలు చేసుకుని వేల రూపాయలు పెట్టుబడులు పెట్టి పంట చేతికి వచ్చే సమయంలో గిట్టుబాటు ధర లేక రైతులు, కౌలు రైతులు అప్పులు పాలవుతున్నారని, మరోవైపు తుఫాను ప్రభావంతో రైతన్న దిగాలుగా మానసిక క్షోభతో ఏమి చేయాలో దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నారని, ప్రభుత్వాలు అనేక వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తరువాత అన్నదాత ఆర్తనాదాలు వినబడటం లేదని, ప్రైవేటు వ్యాపారస్తులు సన్న రకం వడ్లను పదమూడు వందల నుంచి పద్నాలుగు వరకు కొనుగోలు చేస్తున్నారని, రైతుకు కౌలు రైతుకు పదివేల రూపాయల నష్టం సంభవిస్తుందని అధికారులు ఇప్పటికైనా స్పందించి మద్దతు ధర మూడు వేలు ఇచ్చి రైతులను ఆదుకుని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. సంతజూటూరు బస్టాండ్ సెంటర్లో గంటపాటు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో రెండు వందల మంది రైతులు పాల్గొన్నారు. రైతు సంఘం నాయకులు చేసే ధర్నా దగ్గరకు వచ్చిన బండి ఆత్మకూరు ఎస్ఐ జగన్మోహన్ ఇక్కడి పరిస్థితిని జాయింట్ కలెక్టర్కు ఫోన్లో వివరించారు. జాయింట్ కలెక్టర్ రైతు కూలీ సంఘం నాయకులతో చర్చలు జరిపి రైతు కూలీ సంఘం నాయకులకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఆయన హామీ మేరకు రైతు కూలీ సంఘం నాయకులు ధర్నా విరమించారు. ఈ కార్యక్రమంలో రైతులు సుధాకర్, లింగమయ్య, పాపిరెడ్డి, అశోక్ రెడ్డి, జయరాం రెడ్డి, అనంతయ్య, ఆవుల నాగిరెడ్డి, ఆవుల కృష్ణారెడ్డి, భువనేశ్వర్, భూపాల్ రెడ్డి, సుంకన్న, మురళి పెద్ద ఎత్తున రైతులు పాల్గొన్నారు.
అది మద్దతు ధరనేమో నాలుగు వేల ఆరు వందల చిల్లర ఉంది సార్ క్వింటాలు. పదహైదు వందలకు అమ్మితే ప్రభుత్వము రైతులు ఏ విధంగా బ్రతకాలో ఒక్కసారి ఆ దృష్టిలో అనేటువంటి ఏర్పాటు యంత్రాంగం చేయాలి కదా సార్.
ఇరవై ఐదు కేజీలా
చేస్తే ఈ ఈ డిలే కాదు, రైతులు నష్టపోయేటువంటి పరిస్థితి కాదు సార్.
ఇరవై ఐదు కేజీలు పన్నెండు వందల బియ్యం అంటే ఏంటంటే
సార్ సార్
కొత్త బియ్యం అయితే పన్నెండు వందలు పదకొండు వందలకి ఇస్తారు.
మన కాలేజీ పోతుంది సగం రేటు లేకుంటే.
కొత్త కొత్త అయితే పదకొండు వందలు పన్నెండు వందలు నడుస్తుంది. కొత్త అయితే వెయ్యి పదకొండు వందలు నడుస్తుంది.
పాటు ఉంటుంది అని చెప్పాడు. దాన్ని ఆచరణలో పెట్టలేదు. రెండు వేల పద్నాలుగులోనే ఆనాడు ఎన్నికల్లో వచ్చినటువంటి ఈనాడు ప్రధానమంత్రి, ఈనాడు ముఖ్యమంత్రి, ఆ రోజు వీళ్ళందరూ కూడా స్వామినాథన్ కమిషన్ రిపోర్టును మేము అమలు చేస్తాము అని చెప్పినటువంటి పరిస్థితి జరిగింది. మరి దాని ప్రకారం ధరలు పెంచలే. మనకేమో మనం వాడేటువంటి వాటిపైన ఇరవై ఇరవై ఐదు శాతం పన్నులు వేస్తున్నారు. మనం అమ్మేటువంటి ధాన్యం పైన మాత్రం కేవలం ఐదు నుంచి ఏడు శాతం మాత్రమే పెంచుతున్నారు. ఆ ధర ప్రకారం వంద కేజీల బస్తా రెండు వేల మూడు వందల రూపాయలు ప్రభుత్వం మద్దతు ధరగా ప్రకటించింది. చాలా అన్యాయమైనటువంటి ధర ఇది. అయితే ఉన్నటువంటి పరిస్థితి ప్రకృతి చూడండి, ఎప్పుడు వర్షం వస్తుందో, ఎప్పుడు మోడాలు వస్తాయో రైతు కాదు కదా. జేసీ గారు కూడా ఇందాక అదే చెప్పారు, ఈ వాతావరణాన్ని అర్థం చేసుకోలేని పరిస్థితి జరుగుతుందని చెప్పి జేసీ గారు కూడా చెప్పారు. మరి ఇన్నిటికి తట్టుకొని మనం పండించినటువంటి పంటకు మరి వాళ్ళు ఇచ్చేటువంటి మద్దతు ధరనే ఇవ్వండి బాబు అంటున్నాం. మన వాళ్ళు అడిగాం రెండు వేల ఐదు వందలు మూడు వేలు నువ్వు ఇవ్వకుంటే మానా, నువ్వు కనీసం నువ్వు ప్రకటించినది ఇమ్మంటున్నాం. పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం.